హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే వీడియోను నిలిపివేయడం సాధ్యమవుతుంది. మీరు ప్రతి కంపెనీ సూచికను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Novagold Resources Inc, ticker NG. ఈ సమీక్ష జూన్ 29, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Novagold Resources Inc ఉపవర్గానికి చెందినది. మెటల్ డ్రాగ్ 68 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. కంపెనీ మొత్తం స్కోర్ -10 పాయింట్లలో 7.5. ఉపవర్గానికి సగటు స్కోరు 3.3 పాయింట్లు. మీరు దీన్ని చాలా విశాల దృక్కోణం నుండి చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు 1.8 అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 7.5 పాయింట్లు Novagold Resources Inc. Company షేర్ల ధరల కదలికను పోల్చడం Novagold Resources Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. Novagold Resources Inc 15.1% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 56.6%. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Novagold Resources Inc మొత్తం $1.66 బిలియన్లు. $401 బిలియన్ ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ 16 సెంట్లు బిలియన్లు. $166 బిలియన్ల పుస్తక క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ $166 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Novagold Resources Inc market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.413%, పుస్తకం విలువ 0.096%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు $0.155 బిలియన్.
ఈక్విటీలో 97% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ ఫలితం టోల్ 0 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 0. 25.1 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$85 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0. ఉపవర్గంలో సగటు 3.9. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $0 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గంలో సగటు 15.6%తో ఉపాంతత 0%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగిన -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా 0.006%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 6,783% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 118,579 వేల డాలర్లు. ఉపవర్గంలో 1,664 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం -6,064.3 వేల డాలర్లు. 66.3 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం 0,000.
ఉపవర్గంలో $426,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 4.5%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 1.9%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 51% స్థాయిని చూపుతుంది. Novagold Resources Inc. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 47%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $4.09. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $7.54. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా Novagold Resources Inc. సహాయ వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $4.08 వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం 2.37 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 5.79 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, జూలై 29, 2025న జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ NEM ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.